ఆనందభైరవయోగి వేట గోహత్య. ఒకనాడు ఆనందభైరవయోగి తన సహాధ్యాయులైన కొందరు మేటి మొనగాళ్లతో కలిసి సమీపఅరణ్యంలో వేటకి బయల్దేరారు. ఆ మహారణ్యంలో ఆనందభైరవయోగి దుష్టమృగాలను వేటాడుతూ మహోత్సాహంతో ముందుకు సాగాడు. అలా చాలాసేపు వేట సాగించి అలసి సెలసిన ఆనందభైరవయోగి ఒక నీటికొలను సమీపానాగల వటవృక్షం నీడన విశ్రమించాడు. అతడలా సేద తీరుతుండగా ఒక గోవు పచ్చికను మేస్తూ అటుగా వచ్చి కొలనులోని నీటితో దప్పికను తీర్చుకోసాగింది. అంతలో హఠాత్తుగా చిరుతపులి గాండ్రింపు వినిపించింది. ఆ చిరుతపులి ఆ గోవును వధించడానికే వస్తోందని గ్రహించి అతడు గోవుని కాపాడాలని నిశ్చయించుకుంటూ చప్పున లేచి ధనస్సు అందుకుని బాణాన్ని దానికి సంధించాడు. అంతలో పొదల చాటు నుంచి పరిగెత్తుకు వస్తున్న చిరుతపులి ఒక్కసారిగా పైకెగిరి చెంగున గోవు మీదకు లంఘించింది. గోవుని సంరక్షించాలన్న ఆరాటంతో ఆనందభైరవయోగి బాణాన్ని వదిలాడు. మెరుపులా దూసుకువెళ్లిన ఆ బాణము గురితప్పి గోవుకు తగిలింది. ఆ గోవు అంబా అని అరుస్తూ ప్రాణాలను వదులుతూ కుప్పకూలింది. పులి పొదలచాటుకు తప్పించుకుని పారిపోయింది. రెప్పపాటులో జరిగిన ఆ పొరపాటుకు నిరత్తరుడయ్యాడు ఆనందభైరవయోగి. అంతలో సహాధ్యాయులు పులి అరుపులు విని అక్కడికి పరిగెత్తుకు వచ్చి ఆ గోసవాన్ని చూస్తూ అయ్యో, గోహత్య, గోహత్య అంటూ ఆర్తనాదాలు చేశారు. ఆనందభైరవయోగి ముంచుకు వస్తున్న దుఃఖాన్ని గొంతులో దిగమింగుకుంటూ అవునన్నట్లు తలూపాడు.